మాది గన్నవరం కాన్స్టిట్యున్సీ అండి. మాది విజయవాడ రూరల్ మండలం. జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు బలపరిచిన ఇప్పుడు మన పార్లమెంటు వచ్చేసరికి మన జనసేన అభ్యర్థి అయిన బా- బాలశౌరి గారు పోటీ చేస్తున్నారు. వాళ్ళ ఎన్నికల గుర్తు, వాళ్ళది సింబల్ గుర్తు గా- గాజు గ్లాసు. బ్యాలెట్ నమూనాలో ఆరో నెంబరు ఉంటుంది.
మీకు ఇక్కడ మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా ఎవరు నుంచున్నారో మీకు అవగాహన ఉందండి? కూటమి తరపున
బాలశౌరి.
ఏ పార్టీ అండి?
పవన్ కళ్యాణ్.
తను సీరియల్ నెంబర్ ఏమైనా అవగా అవగాహన ఉందండి మీకు? ఎంతండి?
ఆరు.
ఓకే, ఎంపీ అభ్యర్థులు ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారండి?
మరి ఆయన చౌదరి గారు కాదు, బాలశౌరి.
ఎందుకని కారణం?
మన ప్రజలకు బంగారు పోటు తీసుకొస్తున్నాడు, గుడి గారు అది కట్టాడు, మంచాడు, తగాదాల మనిషి కాదు.
ఉమ్.
గాజు మంచివాడు కావాలి మనకి.
పూర్తిగా మద్దతు ఇస్తారా ఆయనకి?
పూర్తిగా.
మన ఎంపీ గారి పేరేందమ్మా?
వల్లభనేని బాలశౌరి గారు.
ఓకే, ఆయన సింబల్?
గ్లాసు.
ఓకే, ఆయన బ్యాలెట్ నెంబర్ ఎంతమ్మా?
ఆరో నెంబరు.